స్టార్ మాలో అన్ని సీరియళ్ళ కదా గుప్పెడంత మనసుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పాలి. 3 సంవత్సరాలుగా ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేస్తున్న ఈ సీరియల్ రీసెంట్ టైంలో ఇంట్రెస్ట్ బాగా తగ్గిపోయింది. అభిమానులకి రిషి ఉపేంద్రల బాండింగ్, వాసు రిషిల లవ్ ట్రాక్ ఇవన్నీ జనాలని టీవీలకి కట్టిపడేశాయి. అయితే ఈ సీరియల్లో మొదటి జగతి క్యారెక్టర్ని తీసేశారు. ఆ తర్వాత రిషి కనిపించపోయేసరికి మెల్లమెల్లంగా ఫ్యాన్స్కి ఇంట్రెస్ట్ పోయింది. రిషి వాసుల కెమిస్ట్రీ మిస్ అవుతున్నా అంటూ ఫ్యాన్స్ ఎంతో నిరాశ చెందుతున్నారు. వాళ్ళిద్దరికి పెళ్లి అయితే జరిగింది, కానీ వాళ్ళకు సంబంధించిన ఎలాంటి ఎపిసోడ్ టెలికాస్ట్ చేయకుండానే ముఖేష్ కనిపించలేదు. ఇక సీరియల్లో ముఖేష్ ఎందుకు కనిపించడం లేదంటూ అసలు రీజన్ ఏంటి, సీరియల్ అయితే బాగాలేదు అంటూ ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుంచో కామెంట్స్ చేస్తున్నారు. కొత్త కొత్త క్యారెక్టర్స్ అయినా మరో అనుపమ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ రిషి సార్ క్యారెక్టర్ ని ఎవరు రీప్లేస్ చేయలేరు, తను రావాల్సిందే అంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. స్టార్ మా అయితే ఏ భావించిందో తెలియదు, కానీ అభిమానులకైతే గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంది. యంగ్ డైనమిక్ మేనేజింగ్ డైరెక్టర్ తన భార్యని, కుటుంబాన్ని, స్టూడెంట్స్ ని ప్రేమించే వ్యక్తిని మనం ఎప్పటి నుంచి మిస్ అవుతున్నాం, తన రాక కోసం అందరూ ఎదురు చూస్తున్నారు గెస్ అంటూ స్టార్ మా అయితే సర్ప్రైజ్ లీక్ చేసింది. ఆ పోస్ట్ కింద ముఖేష్ గౌడ్ ఎనీ క్లూ అంటూ ఫన్నీగా కామెంట్ చేశారు. అతన్ని అందరూ ఇష్టపడతారంటూ స్టార్ మా కూడా రిప్లై ఇచ్చింది. ఈ పోస్ట్ తో ఫ్యాన్స్ కి అందరికైతే క్లారిటీ అయితే వచ్చింది. సీరియల్లో ముఖేష్ సర్ప్రైజ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అది ఎప్పటి నుంచి అంటే అది వచ్చే ఆదివారం జూన్ నుంచి సీరియల్ టెలికాస్ట్ అవబోతుంది. ఇప్పుడు సీరియల్ టైమింగ్స్ అయితే చేంజ్ చేశారు. ముందు మధ్యాహ్నం టెలికాస్ట్ అవుతున్న ఈ సీరియల్ సాయంత్రం 7 గంటలకి జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.